Hello friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ గోధుమ దోశ అండి. అది స్వీట్ దోశ, బెల్లం వేసి చేశాను. చూడండి, చాలా బాగుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. అందరూ ట్రై చేయొచ్చు. బాబాకు కూడా గోధుమ దోశలన్నా చపాతీలన్నా ఇష్టం కదా, మీరు ట్రై చేయండి. సో దోశ తయారు చేసేది ఎలాగో చూస్తామండి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను, బెల్లం హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది కరగబెట్టుకోవాలండి. దీనిలో ఒక్కొక్కసారికి డస్ట్, చెత్త అది ఏదైనా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి బాగా కరగబెట్టుకోవాలి. మనము స్టవ్ పైన కూడా వేడి చేయొచ్చు, కానీ వేడిగా పోసి పిండిలో కలిపితే కొంచెము ఉంటలు కడతాయి కాబట్టి చల్లార్చిన తర్వాతనే దీంట్లో వేసి కలుపుకోవాలండి. చూడండి, దీంట్లో ఈ బెల్లం వాటర్లో పోసి కలుపుతున్నాను. బాగా కలిపేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇలాగా దోశలు పోసుకోవాలండి. మరీ చిక్కగా ఉంటే రాదు పిండి, కొద్దిగా పలసగా వేసుకుంటే వస్తుంది బాగా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇది చాలా టేస్ట్ అండి, చిన్నపిల్లలకి బాగా పెట్టచ్చు, పెద్దవాళ్ళు కూడా బాగా తినచ్చండి. వయసు అయిన వాళ్ళు ఇది కొంచెం మెత్తగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. చిన్నపిల్లలకంటే ఇది చాలా ఇష్టము, స్వీట్ దోశ అని పెట్టచ్చు. మనం కొంచెం క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చండి, కాసేపు ఉంటే క్రిస్పీగా అవుతుంది. చేయడము ఈజీ అండ్ టేస్టీ అండి. ఇది అందరికీ ఇష్టమైంది దోశ. మీరు ట్రై చేస్తారు కదా, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి.